హలో అందరికీ నమస్కారం. చూడండి, నూగులు, తెల్ల నువ్వులు నల్ల నువ్వులు మిక్స్ అయినాయి. ఇవి పల్లీలు, ఇది పుదీనా, వీటి ఇది కరివేపాకు. వీటన్నిటితోనే నేను ఇప్పుడు పుదీనా పచ్చడి అయితే చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో మనం పల్లీలు అయితే ముందుగా వేసుకొని పల్లీలను అయితే వేయించుతున్నాను. వాటిని కలపకుండా ఉంటే అవి ఒకే దగ్గర నల్లగా మాడిపోతాయి, పూర్తిగా అయితే ఏగవు. కాబట్టి వాటిని కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో స్టవ్ వెలిగించి మంచిగా దోరగా వేయించుకోవాలి. కలర్ వచ్చేసినాయి ఆడాడ. మళ్ళీ కలుపుతూనే ఉండాలి. ఆ ఒకే దగ్గర కర్రగా అయిపోతాయి కలపకపోతే. మంచిగా కలి కలియబెట్టేసి ఒక టెన్ పర్సెంట్ ఉందన్నప్పుడు అందులో మనం నూగులు అయితే వేసేసుకోవాలి. నూగులు అయితే ఒకే మంటకి ఎగితే ఉంటాయి కాబట్టి ఎమ్మటే మాడిపోతాయి. మాడిపోయిన స్మెల్ వస్తుంది పచ్చడి, పంట కింద కూడా అంత బాగుండదు. కాబట్టి వెంటనే వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగడానికి తక్కువ ఎక్కువ టైం పడుతుంది, అవి అయితే తక్కువ టైంలో వేగిపోతాయి. కాబట్టి ఇవి నైంటీ పర్సెంట్ అయిపోయిన తర్వాత ఆ పల్లీలు వేసేస్తే ఆ పెనం వేడికి మాత్రమే హీ ఎమ్మటే హీట్ అయిపోతాయి. చిటపట చిటపట అని పైకి కూడా వచ్చేస్తూ ఉంటాయి నూగులు అయితే. తొందరగా వేసేసి ఆ పెనం వేడికి అయిపోతే ఎమ్మటే బంద్ చేసుకొని మనం వేరే బౌల్లోకి అయితే తీసుకొని అదే ప్యాన్లోకి మనం పుదీనా పుదీనాని కరివేపాకుని వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మంచిగా ఆయిల్లో అయితే కలియబెట్టుకోవాలి. కరివేపాకు పుదీనా ఆకుల్లో ఉన్న గ్రీనిష్ అంతా వెళ్ళిపోయి మంచిగా ఇట్లా ఎండినట్టుగా అనిపిస్తాయి. దాని చుట్టూ ఆయిల్ ఆయిల్ అంటిన ఆకులు ఎండిపోయినాయి అన్నట్టుగా ఉంటుంది. గాలికి ఇట్లా ఎగిరిపోయేటట్టుగా అనిపిస్తాయి. పచ్చదనం అంతా పోయి ఎండబెట్టిన ఆకులాగా అయితే కాకపోతే చుట్టూ ఆయిల్ రాసినట్టుగా అనిపిస్తుంది. అట్లా అంతా ఒకే దగ్గర పడే వరకు మనమైతే పుదీనాని కరివేపాకునైతే కలియబెట్టుకోవాలి. బాగా కలిసిన తర్వాత ఇంకా ఇందులోకి మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇందులో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండుని ఒక రెమ్మ ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆకంతా దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకొని చల్లారనివ్వాలి పూర్తిగా. పూర్తిగా చల్లారకుండా మనం మిక్సింగ్ బౌల్లో వేస్తే మిక్సీలో ఉన్నటువంటి రబ్బర్ అనేది హీట్కి కరిగిపోతుంది.
అందుకని మిక్సీ బౌల్ మిక్సీ బౌల్ కూడా తొందరగా ఖరాబ్ అయిపోతుంది, చట్నీ కూడా అంత టేస్ట్ ఉండదు. కాబట్టి మనం అయితే పూర్తిగా చల్లారిన తర్వాతనే బౌల్లో వేసేసుకొని మిక్సీ పట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ముందుగా పల్లీలు నూగులు మిక్సీ బౌల్లో వేసేసి తర్వాత ఈ ఆకులో ఏంపిన మిశ్రమం అయితే వేసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చి అయితే ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి ఏంపితే వేసుకోవాలి, ఎండుమిర్చి అయితే ఎండుమిర్చి ఏంపిన వేసుకోవాలి. నేనైతే కారం అయితే వేస్తున్నాను, కొంచెం కారం కొంచెం ఉప్పు అయితే వేసాను. ఎల్లిపాయలు ఉన్నా కూడా ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎల్లిపాయలు అనేది ఇది హాఫ్ హాఫ్ మిక్స్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేస్తే చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పోపు అయితే పెట్టుకోవచ్చు. దానికోసం ప్యాన్లో ఆయిల్ వేసి ఇందులో మనం పోపు గింజలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, పసుపు అయితే వేసుకొని అవి నూనెలో మగ్గిన తర్వాత నూనెలో మంచిగా మగ్గిన తర్వాత ఎల్లిపాయలు, కరివేపాకు మగ్గిన తర్వాత మనం అప్పుడు పచ్చడిని ఇందులో అయితే వేసుకోవాలి. గుత్తగా ఉండాలనుకున్న వాళ్ళు మిక్సీ పట్టిన దాన్ని క్లీన్ చేసి మొత్తం వేసుకుంటే అయిపోతుంది. కొంచెం లూజ్ లూజ్గా కావాలి టిఫిన్లోకి అనుకున్న వాళ్ళు ఆ మిక్స్ బౌల్ని కడిగితే వచ్చిన వాటర్ అందులో వేసేసి పూర్తిగా కలియబెట్టాలి. ఈ వాటర్ కూడా అందులో ఇనికిపోవాలి. ఈ వాటర్ వాటర్ కూడా చట్నీలో పూర్తిగా ఇనికిపోతుంది. ఆయిల్ వాటర్ ఆయిల్ అనేది పైకి తేలుతుంది పచ్చడి పూర్తి అయితే. అప్పటి వరకు మనం కలియబెట్టాలి, లేకపోతే అడుగంటుతుంది. వాటర్ అంతా వెళ్ళిపోయి పచ్చడి అయితే దగ్గర పడుతుంది. అప్పుడు ఆయిల్ కూడా పైన తేలుతుంది. అప్పుడు పచ్చడి మనకి రెడీ అయిపోయినట్టు. దీంట్లో మనం ఇంకా కావాలనుకుంటే కల్ మెత్తటి ఉప్పు కూడా వేసుకోవచ్చు, కల్లుప్పు లేని వాళ్ళు. కానీ కల్లుప్పు వేసుకోవడం వల్ల పచ్చడి తొందరగా మిక్స్ అయితే అవుతుంది. నేను నా చిన్నప్పుడు అయితే పచ్చడిని పచ్చిమిర్చిని మా మమ్మీ నూరమన్నప్పుడు ఓన్లీ మిరపకాయలు వేసి నూరితే అస్సలు మెదగకపోయేది. మా అమ్మ మిరపకాయలు మిరపకాయలలో కొంచెం ఉప్పు వేసి నూరితే తొందరగా మెదుగుద్దని చెప్పేది. అందుకని మనం కల్లుప్పు వేసుకుంటే మంచిది.